అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే ఈరోజు విస్మృతి, స్మృతి, విస్మృతి, విస్మృతి గురించి నేర్చుకుందాము. నా వేలో మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే వినండి, ఓకేనా? మీకు ఎక్కడైనా అర్థమైతేనే వినండి, ఓకే? ఇక్కడ నా వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను, ఓకే? విస్మృతి నిర్వచనం. విస్మృతి స్మృతికి వ్యతిరేకం విస్మృతి. విస్మృతి వరం లాంటిది. విస్మృతి వరం లాంటిది. విస్మృతి అంటే మర్చిపోవడం. కొన్ని విషయాలు తప్పకుండా మర్చిపోవాలి, లేకపోతే మనం బ్రతకలేము. అందుకే వరం లాంటిది అన్నారు. సో మనం నేర్చుకున్న దానిని పునఃస్మరించలేకపోవటం లేదా గుర్తుకు తెచ్చుకోకపోవటం విస్మృతి. అంటే మనము చదివిన దాన్ని కావచ్చు, మనం నేర్చుకున్న దాన్ని కావచ్చు, పునఃస్మరణ మళ్ళీ రికాల్ చేయలేకపోవడమే విస్మృతి. అంటే విస్మృతి అర్ధరహిత పదాలను ఉపయోగించి స్మృతి విస్మృతులపై ప్రయోగాలు చేసిన వారు హెబ్బింగ్ హౌస్. ఎబ్బింగ్, ఎబ్బింగ్, ఎబ్బింగ్ హౌస్. దేని మీద? స్మృతి విస్మృతి, స్మృతి విస్మృతి, ఎబ్బింగ్, స్మృతి విస్మృతి. ఈ స్మృతులు ఇద్దరు ఎక్కడ? హెబ్బింగ్ హౌస్లో ఉన్నారు. ఈ స్మృతులు ఎక్కడ ఇద్దరు ఎవరెక్కడే ఉన్నారు? హెబ్బింగ్ హౌస్లో ఉన్నారు. ఓకే, హెబ్బింగ్ హౌస్. తర్వాత ఇప్పుడు నిర్వచనాలు ఇవి కొత్త అండి, కొత్త నిర్వచనాలు అస్సలు వచ్చే అవకాశం ఉంది. ఇవి సార్ చెప్పినాయే. సో తర్వాత మునుపు అభ్యసించిన దానిలో దేనికైనా స్మృతిలోకి తెచ్చుకోలేకపోవటం విస్మృతి. ఎవరన్నారు ఇట్లా? మన్ అన్నాడు. మన్ అన్నాడు. ఏమన్నాడు? మునుపు అభ్యసించిన, ఫస్ట్ అభ్యసించిన దానిలో దేనికైనా స్మృతిలోకి తెచ్చుకోకపోవడం అంటే మళ్ళీ వల్ల వేయకపోవడం వల్ల. ఎవరన్నారు? మన్. ఇగో ఈడ మునుపు, మున్, మున్, మునుపు, మున్. ఇది ఎవరన్నారు? మన్. మునుపు, మునుపు అనగానే మన్ గుర్తుకు రావాలి. ఈడ మునుపు, మున్, ఈడ మన్. ఓకేనా? తర్వాత అవసరం వచ్చినప్పుడు ఒక దానిని జ్ఞాప్తికి తెచ్చుకోలేకపోవడం విస్మృతి. అంటే అవసరం వచ్చినప్పుడు ఏదైనా విషయం మనం నేర్చుకున్నాము, ఇప్పుడు అవసరం వచ్చినప్పుడు మనకు అది గుర్తుకు మనమే తెచ్చుకోలేకపోవడం విస్మృతి అని చెప్పింది ఎవరు? James Haver. James జ్ఞాప్తి, జ్ఞాప్తి జేమ్స్, జ్ఞాప్తి ఇది ఉంది కదా, జ్ఞాప్తి జేమ్స్. మూల ఉద్దీపన సహాయం లేకుండా వ్యక్తి తన భావాలను చేతనంలోకి పునరుద్ధరించలేకపోవటం విస్మృతి. అంటే మూల ఉద్దీపన అంటే ఏంటిది? బేస్. మూల ఉద్దీపన అంటే బేసు, మూలం దేనికి? దాని సహాయం లేకుండా వ్యక్తి తన భావాలను చేతనంలోకి పునరుద్ధరించలేకపోవటమే విస్మృతి అని చెప్పింది ఎవరు? భాటియా. ఎట్లా గుర్తుపెట్టుకుంటే మూల ఉద్దీపన, మూల ఉద్దీపన అంటే మూలం అంటే బేస్, బేసు భాటియా, బేసు భాటియా. మూల ఉద్దీపన, ఈ మూలం, ఇల్లు కట్టడానికి మూలం ఏం కావాలి? పునాది కావాలి. పునాది base, base, base Bhatia, base Bhatia, భా. ఓకే, బేసు భాటియా. తర్వాత ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాకపోవడమే విస్మృతి. ఎవరు చెప్పారు ఇది? ఇగో ఇది డ్రైవర్ చెప్పారు. డ్రైవర్ ఇట్లా ఏమని చెప్పిండు? ఏ సమయంలోన ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాకపోవడమే. మనం చదువుకున్నాం మళ్ళీ వస్తలేదు ఎగ్జామ్లో, కరెక్ట్ టైంలో ఆ సమయంలో వస్తలేదు, మరి దాన్నే విస్మృతి అంటారు, మర్చిపోవడం అంటారు. డ్రైవర్, ఇదేమి డ్రైవర్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఏ సమయంలోనైనా బండి తీయమంటే తీయాలి డ్రైవర్. డ్రైవరు మనము ఇంట్లో ఉంటుంది కదా, మన కారు డ్రైవర్ ఉంటాడు కదా, కారు డ్రైవర్ ఏం చేయాలి? ఏం చేయాలి? కూర్చోవాలి సప్పుడేక. జీతం ఇస్తాం కదా డ్రైవర్కి, ఆయన ఏం చేయాలి? ఏ సమయంలో అంటే ఆ సమయంలో డ్రైవింగ్ చేయాలి. కారు తీయ అనగానే తీయాలి, పోవాలి. ఏ సమయంలో అయినా సరే, ఏ సమయంలోనైనా డ్రైవర్ కారు తీయాలి. ఓకే, అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇవి నాలుగు ఉన్నది తప్పకుండా వచ్చే అవకాశం ఉన్నాయి, కొత్త అంటే ఇవి. ఓకే, ఇక ఇదేమో స్క్రీన్ షాట్ తీసుకోరి, వీళ్ళకి వెళ్ళి రాకుండా ఉండలేదు. స్మృతి విస్మృతి నుంచి మీరు వద్దన్న క్వశ్చన్స్ వస్తాయి, వద్దన్నా వస్తాయి. ఓకేనా? ఒక్కసారి ఇవి పట్టిక ఒకసారి చూడండి. ఈ పట్టికలు తప్పకుండా ఇది గుర్తుండాలి, ఇది గుర్తుంటే ఇది ఆటోమేటిక్గా గుర్తుంటుంది. ఓకే, విస్మృతి స్మృతి శాతం పట్టిక ఎబ్బింగ్ హౌస్. వీళ్ళెవరు? ఈ ఇద్దరు స్మృతులు ఏడుంటారు? ఎబ్బింగ్ హౌస్లో ఉంటారు. ఎబ్బింగ్ ఆన్ మెమొరీ పుస్తకం ప్రకారం, ఆన్ మెమొరీ పుస్తకం ప్రకారం. ఓకే, ఇది నిమిషాలు, రోజులు. విస్మృతి శాతం, స్మృతి శాతం. ఫస్ట్ ఇది విస్మృతి గుర్తుపెట్టుకోరు, పెట్టుకుంటే స్మృతి శాతం గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఒక్కటే గుర్తుపెట్టుకున్నారనుకోండి ఆన్సరు మనకు తిప్పి తిప్పి ఇచ్చినప్పుడు గుర్తుకు రాదు. ఇదే వచ్చిన స్మృతి శాతం ఎంత అంటే మీకు విస్మృతి శాతం ఖచ్చితంగా తెలవాలి, తెలిస్తే అలాగే మైనస్ చేసుకోవచ్చు. ఓకే, 20 నిమిషాలకు 47% మర్చిపోతాం మనము. లెసన్ చదివిన 20 నిమిషాలు, లెసన్ చదివిన 20 నిమిషాలు అయిందనుకోండి, అప్పుడు ఎంత? 47% మర్చిపోతాం. మరి ఎంత శాతం గుర్తుంటుంది? 53% గుర్తుంటుంది. ఇక ఇదేమో 50 నిమిషాలకు 50 నిమిషాలకు 50 నిమిషాలకు 50 నిమిషాలకు 50%, 50%, 50లకెళ్ళి 100లకెళ్ళి 50 పోతే 50. ఇది మంచిగా గుర్తుంటుంది. రెండోది ఇటు నుంచి రెండోది 50, 20 నిమిషాలకు, తర్వాత 50 నిమిషాలు. ఫస్ట్ 20 నిమిషాలు గుర్తుపెట్టుకోవాలి, అందరికీ గుర్తు ఉంటుంది. 50 నిమిషాలకు 50, 50, 50. తర్వాత ఒక రోజుకు 66%, 66% మర్చిపోతే 34% గుర్తుంటుంది. 2 రోజులు ఒకటైందా, ఇక 2 రోజులు, 2 రోజులకు 72%, 72% మర్చిపోతాం. 2 రోజులకు 72% మర్చిపోతాం. మరి ఎంత గుర్తుంటుంది? 28% గుర్తుంటుంది. 6 రోజులకు 75%. ఇక దీనికి దీనికి కొంచెం తక్కువనే ఉన్నది. ఇక 3 అంటే ఎంత? 3, ఇవి 2 కదా, 3 4 5, 3 రోజుల మధ్యలో 3 రోజులు, ఇక 2 3 4 చూసినా ఇక ఎంత? 72, 75, 5 6, 6 రోజులకు 75%, 75%, 6 రోజులకు 75% మర్చిపోతాం. మరి ఇక 75 పోగానే ఇక్కడ ఎంత? 25%, అది గుర్తే ఉంటుంది. 31 రోజులు, డిసెంబర్కి లాస్ట్కు ఉన్నాయి 31 రోజులకు 79% మర్చిపోతాం. 79 అంటే 21% గుర్తుంటుంది. అయితే ఇవి ఎట్లా గుర్తు పెట్టుకుంటారు మీరు? చాలా చాలా సింపుల్. ఇగో 20, ఇది 20 కాబట్టి ఇంట్లో 4 లేదు కాబట్టి మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చే అవకాశం ఉంది. 2 2 4, 2 2 4. స్వాతంత్రం వచ్చినప్పుడు, స్వాతంత్రం వచ్చిన సంవత్సరం శాతం ఫస్ట్ది 20 నిమిషాలలో 47. ఇక రెండవదేమో 50 నిమిషాలు 50%, 50%. ఇక ఒక్కరోజు 66%, 66%, 66, ఒక్కరోజు 66%. 2 రోజులు 72, 72 ఎండలేదు, 2 రోజులు 72, 2 రోజులు ఇగో 72. ఇట్లా వస్తే మ్యాచ్ the ఫాలోయింగ్లో వస్తే గుర్తుంటుంది చూడండి. ఇక ఈడు మామ గుర్తుంటాయి 28. 2 రోజులు అని వచ్చినప్పుడు 72 పెట్టుకోవాలి, 2 ఏండ్ల లేదు 2. ఓకే, 6 రోజులు, 6 రోజులు ఈడ 5, 5 6, 5 6, 5 6 7. ఓకే, 6 రోజులు అనగానే 5 6 7, 75 రోజులు. ఇక 31, 31, ఇగో 31 రోజులకు ఎంత? 79%, 79%. ఓకేనా? ఏంతే. తర్వాత ఇగో ఇదిగోండి, ఇక్కడ ఏమిచ్చింది? పై పట్టిక ద్వారా వ్యక్తులలో ప్రారంభంలో విస్మృతి చాలా వేగంగా జరిగి కాలం గడిచే కొద్దీ విస్మృతి క్రమేపీ తక్కువగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు విస్మృతి అంటే ఏంటిది అది తెలుసుకున్నాం కదా. విస్మృతి అంటే వరం లాంటిది, విస్మృతి అంటే మర్చిపోవడం. విస్మృతికి నిర్వచనాలు ఎవరిచ్చారు? విస్మృతి ఎట్లా ఒక రోజుకి ఎంత మంచి మర్చిపోతాం, 20 నిమిషాలకి ఎంత, 50 నిమిషాలకి ఎంత, 72 2 రోజులకి ఎంత, 6 రోజులకి ఎంత. ఓకే, ఇప్పుడు విస్మృతికి కారణాలు. కారణం ఏంది విస్మృతికి? మర్చిపోతున్నాం, మరి ఎందుకు మర్చిపోతున్నాం? ఇప్పుడు మనం చదివిన చదువు కూడా ఎందుకు మర్చిపోతున్నాం? అయితే ఒక్కసారి కారణాలు తెలుసుకుందాం. ఓకే, అనుపయోగం వల్ల స్మృతి క్షయం. ఉపయోగం వల్ల ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, తప్పకుండా గుర్తు చేసుకోవాలి ఇవి. విస్మృతికి కారణం ఏంటిది? మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైతేనే మనం క్వశ్చన్ చేయగలుగుతాం, ఆన్సర్ చేయగలుగుతాం. ఒక విషయము నేర్చుకున్న తర్వాత దానిని ఎక్కువ కాలం ఉపయోగించకపోతే ఆ విషయాన్ని మర్చిపోవటానికి అవకాశం ఉందని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. అనుపయోగం వల్ల ఈయన తెలుస్తుంది మీకు. అనుపయోగం అంటే ఉపయోగం అవుతలేదు, ఉపయోగపడతలేదు అన్నట్టు. ఉపయోగం చేసుకుంటలేము, మళ్ళీ ఉపయోగించుకుంటలేము, నేర్చుకున్నది మళ్ళీ ఉపయోగం చేసుకుంటలేం కాబట్టి అనుపయోగం వల్ల ఉంది ఈ సిద్ధాంతం తెలుపుతుంది. ఇది కాలం గడిచే కొద్దీ స్మృతి చిహ్నాలు క్షీణించి పోవటం వల్ల జరుగుతుంది. స్మృతి చిహ్నాలు క్షీణించిపోతాయి. కానీ ఇది సైకిల్ తొక్కడం, ఈత కొట్టడం, టైపు చేయడం మొదలగు అభ్యాసనాలు వాళ్ళకు వర్తించదట. ఎందుకు వర్తించదంటే శారీరక అంశాలతోటి. ఇప్పుడు సైకిల్ తొక్కుడు శారీరక అంశాలు మెదడుకు సంబంధించినవి కావు అవి. చలన కౌశల్యాలు అంటే చేతుల ద్వారా చేసేటి ఏంటి? టైపు కొట్టడము, ఈత కొట్టడము, సైకిల్ తొక్కడము. సైకిల్ తొక్కి తొక్కి మనం అక్కడ వేసేసినాక మళ్ళీ ఒక సంవత్సరానికి సైకిల్ తొక్కమంటే తొక్కమా? తొక్కుతాం. ఎందుకు తొక్కం? మా తొక్కుతాం. ఎందుకంటే అందుకే దీనికి సంబంధించింది కాదు అని చెప్తున్నాడు. ఓకే, వర్తించదు అని చెప్తున్నాడు. ఈ అభ్యాసనాలకు వర్తించదు. ఎందుకంటే ఈత కొట్టుడు ఎన్నో చిన్నప్పుడు ఈత కొడతాం, మళ్ళీ ఇప్పుడు కొట్టమంటే మా కొడతారు. అంటే శారీరక అంశాలు, చలన కౌశల్యాలు కాళ్ళ చేతులతోటి చేసినవి గుర్తుకు ఉంటాయి, వీటికి వర్తించదు. అదేవిధంగా చిన్నతనంలో నేర్చుకున్న కొన్ని పద్యాలు ఉపయోగించకపోయినప్పటికీ చాలా కాలం తర్వాత గుర్తుకు వస్తాయి. అవి మనకి ఇప్పుడు ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండి చూడ చూడ అనుకుంటే చదవమా గట్లా. అది ఎట్లయినా అవి అప్పుడు చెప్పినాయి కదా, మళ్ళీ చదివినామా? చదవలే, గట్ల గుర్తుంటాయి అన్నట్టు. వీటి దృష్ట్యా స్మృతి చిహ్నాలు మాయమవుతాయి అనేది సరికాదని కారణాలైన కొంతమందికి కొంతవరకు అభ్యసించిన దానిని ఉపయోగించకపోవడం వల్ల విస్మృతి కలుగుతుందని చెప్పవచ్చు. అంతే, అనుపయోగం వల్ల దానికి కారణాలు ఇచ్చాడు. ఇవి వీటికి వర్తించదు. కొన్ని పద్యాలకు అంటే మనం బాగా వల్ల వేసి అదే ఉప్పు కప్పు రంబు తిన తినగా వేమ తీయగుండు, తినగా తినగా వేప తీయగుండు అని ఇంకా మస్తుగా ఉన్నాయి కదా ఇవి గట్లాంటి. ఇప్పుడు ఎప్పుడు అంటే ఇప్పుడు గుర్తుకొస్తాయి అవి. అండ్ కాకపోతే ఈ కారణం అన్నట్టు అంటే మనము అనుపయోగం వల్ల ఇంకా నేర్చుకున్నవి ఉపయోగించకపోవడం వల్ల విస్మృతి ఏర్పడుతుంది. ఇంకొకటి అవరోధము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది అవరోధము. అవరోధము అంటే ఆటంకం. అవరోధము అంటే ఏంటిది? ఆటంకము.
ఈడ నాకు ఏంటిదో ఆటంకం కలిగిస్తుంది నాకు. సో అవరోధము అంటే ఆటంకము. అభ్యసించిన విషయాన్ని జ్ఞాప్తికి తెచ్చుకునేటప్పుడు దానికంటే ముందు నేర్చుకున్నది లేదా తర్వాత నేర్చుకున్నది ఆటంకపరచేదాన్నే అవరోధము అంటారు. దీనినే జోక్య ప్రభావం అని కూడా అంటారు. సో దీనివల్ల కూడా విస్మృతి ఏర్పడుతుంది అన్నట్టు. ఆటంకం అంటే ఏంటిది చూద్దాం. అవరోధములు రెండు రకాలు. ఒకటి పురోగమన అవరోధం, రెండవది తిరోగమన అవరోధం. ఇక సింపుల్గా ఇవన్నీ ఏం ఎక్స్ప్లెనేషన్ లేదు. పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. నేనైతే ఎప్పుడు ఇట్లనే గుర్తుపెట్టుకున్నాను. పురోగమన అవరోధం అంటే పాతది అడ్డు వస్తుంది. పూల పురోగమన అవరోధం అంటే పూల పాల పువ్వు ఉంది, పాత పురోగమన అవరోధం పువ్వు ఉంది కదా, పాత అభ్యాసనం కొత్త అభ్యాసనానికి అడ్డొస్తాయి. పాతది అడ్డ వస్తే పురోగమనం, కొత్తది అడ్డు వస్తే తిరోగమనం. సింపుల్గా ఇప్పుడు మీకు ఏ సెంటెన్స్ ఇచ్చినా మీరు చేయగలుగుతారు. పురోగమన అవరోధం అంటే పాతది అడ్డొస్తుంది అన్నట్టు, పాతది అడ్డొస్తుంది, పాతది అడ్డొస్తుంది, పురోగమన అంతే సింపుల్. తిరోగమన అంటే కొత్తది అడ్డొస్తుంది. కొత్తది అడ్డొస్తుంది అంటే ఇది ఎట్లా తెలుసుకుంటే, ఇగో తిరోగమన అవరోధము అంటే అసలు కొత్తది రెండు అభ్యాసనాలు జరిగిపోయి ఉంటుంది. తెలుగు నేర్చుకున్న తర్వాత ఇంతకు ముందు నేర్చుకున్న సైకాలజీ అంటే అప్పటి వరకు తెలుగు నేర్చుకున్నాం. ఇది ఒక చిన్న సింపుల్ చూడండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కొత్తది ఎట్లా అడ్డొస్తుంది అన్న డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు కొత్తది నేర్చుకుంటుంటే పాతది అడ్డొస్తుంది. మరి పాతది ఎట్లా నేర్చుకుంటావు నువ్వు, కొత్తది ఎట్లా అడ్డొస్తుంది అని అంటే ఆల్రెడీ రెండు నేర్చుకున్నావు, మొన్న ఒకటి నేర్చుకున్నావు, నిన్న ఒకటి నేర్చుకున్నావు, రెండు నేర్చుకున్నావు, రెండు అయిపోయినాయి నేర్చుకున్న అంశాలు. అవి రెండు అయిపోయిన తర్వాత గుర్తుకు తెచ్చుకుంటుంటే ఫస్ట్ది గుర్తొస్తుంటుంది, మళ్ళీ ఇప్పుడు నేర్చుకున్నది గుర్తుంటొస్తుంది. ఎందులో? తిరోగమనంలో. ఓకే, కొత్తది అంతే, తిరోగమన అభ్యాసము అంటారు. ఏం లేదు సింపుల్గా. ఇంకా మీరు ఇంకా మీకు ఏం ఎక్స్ప్లెయిన్ ఇంకా బాగా కావాలంటే ఇక అది వినాలి. కానీ పురోగమనం అడ్డొస్తే, పాతది అడ్డొస్తే పురోగమనం. తర్వాత దమనం. దమనం ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి మరి. ఇది ఇప్పుడు తెలుగు నేర్చుకున్న తర్వాత ఇంతకుముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు తెచ్చుకుంటుంటే తెలుగు అంశాలు అడ్డు తగలడం అంటే ముందు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ సైకాలజీ నేర్చుకున్నాడు. ఇగో తెలుగు నేర్చుకున్న తర్వాత ఇంతకు ముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు. ఓకే, ఇప్పుడు ఇంతకుముందు నేర్చుకుంటుంటే ఇంతకుముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు తెచ్చుకుంటుంటే తెలుగు అంశాలు అడ్డు తగలడం. ఓకేనా, అర్థమైందా? ఇవేం అర్థం కాకపోయినా మీకు తిరోగమన పురోగమనానికి తిరోగమన ఆపోజిట్, అంతే గుర్తుపెట్టుకోరు. దమనం రక్షక తంత్రాలలో కూడా ఉంటుంది కదా దమనం, కావాలని మర్చిపోవడం. దమనం అంటే కావాలని మర్చిపోవడం, కావాలని మర్చిపోవడము. ఇగో ఏదంటే బాధాకరమైన మనకు నచ్చని విషయాలను కావాలని మర్చిపోవటం దమనము అంటారు, దమనము అంటారు. దమనము ఎక్కువైనప్పుడు ఆ విషయాలు, సంఘటనలు చేతన మనసులోకి కలల ద్వారా, మానసిక రుగ్మతల ద్వారా బయటపడతాయి. దీన్నే క్రియాత్మక విస్మృతి అంటారు. దమనంని ఇంకో పేరు ఏంటిది? క్రియాత్మక విస్మృతి అంటారు. ఇది ఒక రక్షక తంత్రం. మనోవిశ్లేషణవాదులు దమనం చేయబడ్డ విషయాలను, సంఘటనల గురించి కలల విశ్లేషణ ద్వారా తెలుసుకుంటారు. అయితే ఇది ఎట్లా అంటే ఇప్పుడు మెదడులో మూడు భాగాలు ఉంటాయి కదా, మూడు భాగాలు ఉంటాయి: చేతనం, ఉపచేతనం, అచేతనం. అయితే ఇది అచేతనం కింది భాగంలో ఉంటుంది. ఈ కింది భాగంలోనే దమనం ఉంటుంది. మీదికి రమ్మంటే ఇక రాదన్నట్టు. కావాలని మర్చిపోవడం మనకు తెలుసు. చాలామంది తల్లిదండ్రులు పొడగొట్టుకున్న వాళ్ళు, అంటే తల్లిదండ్రులు కానీ మనకు డిఎస్సిలో మొత్తం 1:2 వరకు వచ్చి కూడా ఉద్యోగం రాని వాళ్ళు మళ్ళీ కావాలని దాన్ని మర్చిపోవడం అన్నట్టు. అబ్బా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకురాకుండా అది తీసుకొస్తే అబ్బా నాకు ప్రాణం పోతుంది మళ్ళీ అని. ఎవరైనా ఇప్పుడు మనకు చాలా ప్రేమగా చూసేవాళ్ళు, ప్రేమించే వాళ్ళు ఎవరైనా దగ్గర బంధువులు చనిపోతే కూడా అసలు అబ్బో అది తట్టుకోలేను అని గుర్తుకు వస్తున్నా కూడా అబ్బో వద్దు అని ఇక్కడ కిందికి కిందికి నెట్టేయడం అన్నట్టు, అచేతనంలోకి పంపించడం అన్నట్టు, అదే దమనం. ఓకే, ఇంకొకటి విస్మృతికి కారణం ఏంటంటే అపసామాన్య విస్మృతి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అపసామాన్య, సామాన్యం కానిది, అబ్నార్మల్ అన్నట్టు. వీళ్ళ పేర్లోనే ఉంది కదా అపసామాన్య కానిది. కాకపోతే ఒక్కసారి మీరు ఇట్లా చదవాలి, ఇట్లా చదివితేనే అపసామాన్య అంటే ఏంటిదో అన్నట్టు ఉంటుంది. అపసామాన్య అంటే సామాన్యం కానిది, శారీరక మానసిక అగాధం. అదే శారీరక మానసిక అఘాతం వల్ల స్మృతి నాశనం జరగవచ్చు. అనగా ప్రమాదాల వల్ల తలకు దెబ్బ తగిలి స్మృతి చిహ్నాలు చెదిరిపోవటం మరియు మానసికంగా తట్టుకోలేని సంఘటనల వల్ల కూడా విస్మృతి జరుగుతుంది. ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయ్యి సినిమాలలో చూపిస్తారు గతం, హీరోనో హీరోయినో గతం మొత్తం మర్చిపోతారు కదా. మళ్ళీ ఎవరన్నా నెత్తి మీద డబాలని కొడితే నేను ఎక్కడికి వచ్చిన్నా, నేను ఏడున్నా అని అంటాడు. అప్పటి వరకు ఇక్కడ ఒక హీరోయిన్ ఉంటాడు, అయితే హీరోయిన్ ఇచ్చిపెట్టిపోతాడు, అంతే కదా. అదే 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 ఏంటిది అని అంటే అబ్బా హెయిర్ చూసిరా అంటే ఇది హెయిర్, నా హెయిర్ ఫోన్ కింద ఇట్లా పట్టుకుంది, అప్పటి నుంచి డిస్టర్బెన్స్ చేస్తుంది నాకు. ఇక్కడికి వెళ్ళి తీసేసిన ఇక ఇంట్లో ఫోన్ కిందికి వచ్చింది, కెమెరా కిందికి.
అపసామాన్య విస్మృతి అంతే. శారీరక అపసామాన్య అంటే సామాన్యం కాకుండా అబ్నార్మల్గా, అంటే ఎప్పుడైనా తలకు దెబ్బలు తగిలినప్పుడు సో దాన్ని ఏమంటారంటే ఆ తట్టుకోలేని ఏదైనా ఒక మానసికంగా ఒక ఎవరైనా చనిపోయినారు అనగానే అది కూడా తట్టుకోకుండా ఇలా విస్మృతి జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే అమ్నేషియా అంటారు. అమ్నేషియా అనగా గతాన్ని పూర్తిగా మర్చిపోవడం. గదే మస్తు మంది హీరోలు ఉన్నారు అట్లా. అమ్నేషియా అనగానే మస్తు మంది హీరోలకు వస్తుంది అమ్నేషియా. ఓకే, ఒక వ్యక్తిగత జీవితం మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి కొత్త పేరుతో కొత్త జీవితం ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యక్తిని ఫ్యూగ్ అంటారు. మళ్ళా నెత్తి మీదకి వెళ్ళి కొడతారు కదా, కొట్టంగానే మళ్ళీ గుర్తొస్తుంది కదా, మళ్ళీ కొంచెం కొంచెం గుర్తురంగానే ఆ జీవితం కొత్త జీవితం. మళ్ళీ ఒక వ్యక్తిగత జీవితం మర్చిపోయి వేరే ప్రదేశానికి వెళ్ళి కొత్త పేరుతో కొత్త జీవితం ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యక్తిని ఫ్యూగ్, ఇదిగోండి ఇక్కడ ఉంది ఫ్యూగ్. ఇక్కడ ఫ్యూగ్ అని ఇచ్చిండు అనుకోండి, ఈ లెసన్ చదవని వాళ్ళు, బుక్ చదవని వాళ్ళు ఫ్యూగ్ అంటే ఏంటిదో అనుకుంటాం. దాన్ని ఫ్యూగ్ అనే దశలో ఉన్నట్లు, ఫ్యూగ్ అనే దశలో ఉన్నట్లు. ఎంత మర్చిపోతాడు హీరో, ఈడ హీరోయిన్ ఇచ్చి పెడతాడు, ఆడ వేరే ఇంకో హీరోయిన్ పట్టుకొని ఆడు ఉంటాడు. ఇక దాన్నే ఫ్యూగ్ దశ అంటాం. ఓకే, తర్వాత ఇంకోటి వారెన్స్టన్ ప్రభావం, వాన్ రెస్టార్ట్ ప్రభావం. వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటే వేర్పాటు. అంటే ఏంటిది అని అంటే ఇట్లా ఇచ్చిండు అనుకో, దీనికి అర్థం తెలియకపోతే మనకు ఎట్లా తెలుస్తుంది? ఇది విస్మృతికి కారణం. ఏంటిది వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటే ఏంటిదంటే వేర్పాటు. వేర్పాటు అంటే ఏంటిది? వేరును ఉన్న వాటిని గుర్తు పెట్టుకొని మిగతా వాళ్ళని మర్చిపోవడం, వేరుగా ఉన్న వాటిని గుర్తుపెట్టుకోవడం. ఓకేనా? వేరుగా ఉన్నది అంటే ఇక మొత్తం ఫీజు కట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక్కరే మన కోచింగ్ సెంటర్లో ఒక్కరే ఫీజు కట్టని వాళ్ళు ఉన్నారనుకోండి, ఆయన ఒక్కడే గుర్తుంచుతాడు, ఆయన వేర్పాటు అన్నట్టు, ఆయన వేరుగా ఉన్నాడు కాబట్టి. ఓకేనా? స్మృతిలో మామూలుగా విషయాల కంటే భిన్నంగా ఉన్న విషయాలు బాగా గుర్తుండి మిగతా విషయాలు మర్చిపోతాం. దాన్ని ఏమంటారు? వేర్పాటు అంటారు. వాన్ రెస్టార్ట్ ప్రభావం, రెస్టార్ట్ ప్రభావం. ఓకే, రాముడు, కృష్ణుడు, ధృతరాష్ట్రుడు, కర్ణుడు, భీముడు. రాముడు వేరు కాబట్టి అతడు బాగా గుర్తుండడం. సో వీళ్ళందరూ ఒకటి, ఆయన ఒక్కడు కాబట్టి. తరగతి గదిలో సాధారణ పిల్లల కంటే తుంటరి పిల్లలు, అల్ప ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు బాగా గుర్తుంటారు. అదే ఫీ కట్టని ఇవి పెట్టుకున్నాను నేను, ఫీ కట్టని వాళ్ళు బాగా గుర్తుంటారు. మొత్తం ఫీ కట్టిన వాళ్ళకంటే సగం ఫీ కట్టిన వాళ్ళు, గొడవ చేసుకున్న వాళ్ళే మస్తు గుర్తుంటారు కదా. టెట్ కోచింగ్లో అందరూ విద్యార్థుల కంటే సమాధానాలు చెప్పేవారే ఉపాధ్యాయుడికి బాగా గుర్తించడం. ఇట్లాంటివి ఇస్తాడు క్వశ్చన్స్ కదా, ఇట్లాంటివి ఇస్తే ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఓకే, తర్వాత ఇంకో కారణం ఏంటంటే కన్సిలిడేషన్. కన్సిలిడేషన్ ఇది ఎవరు ఇది ఎవరు దీనిపై ఎవరు ప్రయోగం చేసిందంటే డెంకన్.
డేషన్ డెంకన్, డేషన్ డంకన్, డేషన్ డంకన్ గుర్తుపెట్టుకోండి. కన్సిలిడేషన్ డంకన్ రెండుగా సిమిలర్గా ఉన్నాయి కదా కొంచెం. Consolidation Duncan. Okay, consolidation అంటే ఏంది? మనము నేర్చుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు నేర్చుకున్నాము, మళ్ళీ 21వ నిమిషం అయిపోయిన తర్వాత ఏమవుతుంది? ఆ విషయాలు నేర్చుకున్న తర్వాత మొత్తంగా వెంటనే ఒకేసారి స్ఫురణకు తెచ్చుకోవాలి. ఆ సమయంలోనే మెదడులో స్మృతి చిహ్నాలు ఏర్పడతాయి. స్ఫురణకు తెచ్చుకోకపోతే స్మృతి చిహ్నాలు ఏర్పడక మర్చిపోతాము. అంటే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం, ఇప్పుడు మీరు ఇదంతా నేర్చుకుంటున్నారు, ఒకవేళ చూస్తున్నారు అనుకోండి, ఇంట్రెస్ట్ ఉండి మనకు నచ్చకపోయినా చూడండి ఏమవుతుంది కదా, ఏదో ఒకటి పడుతుంది, ఏదో ఒకటి ఎక్కడనో ఒకటి అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీకు నచ్చకపోయినా ఇది చూస్తున్నారు, ఇప్పుడు ఎంత నిమిషాలు చూసారు? ఏదో 20 నిమిషాలు ఉంది అంతే, 20 నిమిషాలు ఉంటుంది వీడియో. 20 నిమిషాలు కాగానే మళ్ళీ ఇట్లా గుర్తు చేసుకోవాలి, కన్సలిడేషన్ డంకన్ విస్మృతి ఎంత ఉంటుంది. ఫస్ట్ రోజు అన్నది మేడము 50 రోజులు, 50 రోజులకు 50 నిమిషాలకు 50% మర్చిపోతుంది, 50% గుర్తుంటుంది. అరే మరి ఇక 72 అన్నది ఎప్పటికి 2 రోజులకు 72 అన్నది. నువ్వు ఇట్లా చేసుకున్నావు అనుకో, ఎప్పుడు 21 నిమిషం నుంచి చేసుకోవాలి. చేసుకుంటే ఆ స్మృతి చిహ్నాలు ఉంటాయి. మనం చేసుకోకపోవడానికి కారణం, మనకు గుర్తుండకపోవడానికి కారణం ఇదే పెద్ద కారణం కావచ్చు. మనం ఇప్పుడు ఎగ్జామ్లలో రాసేటి మనం చదవంగానే చదువుతాం, బుక్ పెడతాం, మళ్ళీ అటు ఇటు పోతాం. సో అప్పుడేనట స్మృతి చిహ్నాలు ఏమైతాయి అంటే ఇక 21 దానికే స్మృతి చిహ్నాలు ఇక బయటికి 20 నిమిషాలు మనం చదివామనుకోండి, 21వ నిమిషం నుంచే స్మృతి చిహ్నాలు ఇక ఇట్లా ఇక స్టార్ట్ అయితేనే ఉంటాయట. ఇక మా రౌండ్గానేమో మంచిగా ఉంటాయి, ఇక లేకపోతే ఇక ఇట్లుంటాయి. ఇక ఇట్లా ఉండొద్దు, ఇక మనకు మళ్ళా స్మరించుకుంటూనే ఉండాలి. ఉంటే ఇట్లా మంచిగా రౌండ్గా ఉంటాయి. ఓకేనా? మరి మీ ఎట్లున్నాయి స్మృతి చిహ్నాలు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఏదైనా వీడియో విన్నా సరే, మీరు బుక్ చదివినా సరే, ఏదైనా చేసినా సరే, ఆ 10 నిమిషాల వీడియో కాగానే మళ్ళీ 10 నిమిషాల నుంచి 1వ నిమిషం 11వ నిమిషం నుంచి మీ స్మృతి చిహ్నాలు ఇక తిరుగుతూనే ఉంటాయి అన్నట్టు. ఓకే, అట్లా తిరుగుతున్నప్పుడు అట్లా స్మృతి చిహ్నాలు ఏర్పడతాయి. అప్పుడే మనము గుర్తుకు తెచ్చుకోవాలి, స్మరించుకోవాలి. అప్పుడే మర్చిపోవడానికి అవకాశం ఉండదు, చేయం కాబట్టి ఉంటుంది. స్మృతి చిహ్నాల విరూపణం. బోర్ వస్తుందా? అయినా సరే ఇక ఏం చేస్తాం మరి, ఇక రెండు రెండు సార్లు చెప్తే వింటాం కదా, ఇక అందరికీ రాదు కావచ్చు, కొందరికి వచ్చిన. ఓకే, స్మృతి చిహ్నాల విరూపణం. ఓకే, స్మృతి చిహ్నాల విరూపణం అంటే రూపం మార్చుకోవడం. విరూపణం అంటే ఏంటి? రూపం మార్చుకోవడం, ఏదో కారణంగా మర్చిపోవడం, ఏదో కారణంగా మర్చిపోవడం. అంటే మెదడులో ఏర్పడిన న్యూరోగ్రాములు సరిగా ఏర్పడకపోయినా, చెదిరిపోయినా, క్షీణించినా అవి స్మృతి పథంలో ఉండవు. అందుకే విస్మృతికి ఏదో రూపంలో మర్చిపోవడం అన్నట్టు.
ప్రైమసీ, ఇది కొత్త అట. ప్రైమసీ రిసెన్సీ ఎఫెక్ట్, వరుస క్రమ స్థాన ప్రభావం. ప్రైమసీ, పైమసియా, పైమసీ అంటే ముందు, పైమసీ అంటే ముందు, రిసెన్సీ అంటే రీసెంట్గా, గట్ల గుర్తుపెట్టుకోరు. ఈ మధ్యలో, ఇప్పుడే ఈ మధ్యలో అన్నట్టు. పైమసీ అంటే ముందు, పైమసి మసి ముందు, మసి ముందు, రీసెన్సీ అంటే ఈ మధ్య. సో వరుస క్రమ స్థాన ప్రభావం అంటే మనం ఎప్పుడు మొదట చదివింది గుర్తుంచుకుంటామా, చివరిగా చదివింది గుర్తుకుంటామా? అంటే ప్రతి ఒక్కరు ఆన్సర్ ఏది ఇస్తారు, చివరగా చదివిందే గుర్తుంటుంది అని అంటారు కదా. మొదటగా చదివింది గుర్తుంటుందా మనకు, చివరగా చదివింది గుర్తుంటుందా అంటే చాలామంది చివరగా చదివింది గుర్తుంటుంది, ఇది లాస్ట్ లాస్ట్కు అని అంటాం కదా. సో అట్లా కాదు ఇది. మొదట కొన్ని పదాలు 10 కార్డులకు చూపించి తర్వాత కొన్ని పదాలు గల 20 కార్డులను వరుసగా చూపిస్తారు. మొదట కొన్ని పదాలు గల 10 కార్డులను చూపించి తర్వాత కొన్ని పదాలు గల 20 కార్డులను వరుసగా చూపిస్తారు. చివరగా కొన్ని 10 కార్డులను చూపిస్తారు. మొత్తం కొన్ని పదాలు గల 40 కార్డులను చూసిన తర్వాత ప్రయోజ్యుడి కార్డులో చూసిన 40 పదాలను ఏ క్రమంలో చూసారో వాటిని 3 భాగాలుగా మొదటి, రెండోది, చివరిగా రాయమని చెప్తారు. ఇది ఎట్లా గుర్తుంటుందట, ఇది తప్పకుండా మొదట చదివినయే గుర్తుంటుందట. ఇప్పుడు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఏ ఎగ్జాంపుల్ చెప్పిండంటే ఏమని చెప్పారంటే, ఇప్పుడు మనము సామాన్ చిట్టి రాస్తారు కదా మనం పోయేటప్పుడు. సామాన్ చిట్టి మొత్తం చిట్టి రాసినాక అవి ఇవి అన్నీ మొత్తం చెప్పినాక సామాన్ చిట్టి మనం జేబులో పెట్టుకునేటప్పుడు అయ్యో అర్ధ కిలో పల్లీలు తీసుకురా అని అంటారు. లాస్ట్కి పోయేటప్పుడు గేటు దగ్గర అర్ధ కిలో పల్లీలు తీసుకురా అని అనగానే మళ్ళా షాపుకి పోయి ఇంకా మేము వచ్చేటప్పుడు ఏమో అంటే గుర్తుకే లేదని మళ్ళీ ఫోన్ చేస్తారట. అంటే ఫోన్ చేయగానే అయ్యో అర్ధ కిలో పల్లీలు అన్నా అనగానే అరే అని గుర్తుంటాయి. అంటే ఫస్ట్ నుంచి మనం మంచిగా చదివినయే గుర్తుంటాయి అన్నట్టు. ఫస్ట్ is first, first చదివినయే ఆ మంచిగా కూర్చుంటాయి అన్నట్టు మెదడులో. లాస్ట్ కూర్చున్నాయి అని మీద మీదనే కూర్చుంటాయట. చూసిరా, ఇది సారి చెప్పకపోతే చాలా కన్ఫ్యూజ్ అయ్యే క్వశ్చన్. ఇంకా చూడండి మీరు, ఓకేనా? అందుకే ప్రైమసీ రీసెన్సీ, రీసెన్సీ అంటే ఈ మధ్య రీసెంట్గా, ప్రైమసీ అంటే ముందు జరిగినాయి. చంకింగ్, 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 చంకింగ్ అంటే అర్థము దీనివల్ల కూడా విస్మృతి కారణము దీని కూడా చిన్న చిన్న భాగాలను చేసి నేర్చుకోకపోవడం. మనం ఏదైనా కూడా పెద్ద మొత్తంలో చదువుతామట, పెద్ద మొత్తంలో చదువుతామట. కాబట్టే మనకు మర్చిపోవడానికి చాలా అవకాశం ఉంటుందట. అంటే ఏదైనా సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ నెంబర్ ఉంది 9949120690. ఇట్లా నేర్చుకోమాట మనం. 9949120690 ఇట్లా చేసుకుంటాం. లేకపోతే 9949120 ఇట్లా నేర్చుకుంటాం. ఇట్లా కాదు, ఫోన్ నెంబర్ చెప్పాలంటే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చదవాలట. ఇలా చదివితే చాలా గుర్తుంటుందట. ఇంకొకటి అటెన్షన్. ఈ అటెన్షన్ అనే ఈ స్పెల్లింగ్ని అటెన్షన్ అని చదవద్దట. ఎట్లా చదవాలి? అట్ ఎట్ అని చదవాలి, లేకపోతే 10 అన్న చదవాలి, షన్ అని చదవాలి, లేకపోతే ఇది ఓఎన్ ఓఎన్ ఆన్, ఎట్లయినా చదవచ్చు. ఇట్లా ముక్కలు ముక్కలు లెక్క చదవచ్చు. అంటే ముక్కలు ముక్కలు లెక్క చదివి చదవమంట. మొత్తంగా చదువుతాం కాబట్టి అది కూడా ఒక కారణం అని చెప్తున్నాడు. చంకింగ్ అంటే చిన్న చిన్న భాగాలను చేసి నేర్చుకోలేకపోవడం. సో దానివల్ల కూడా విస్మృతి జరుగుతుంది. ఓకే, పెద్ద భాగాన్ని, పెద్ద విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి నేర్చుకోకపోవడం. ఇంగ్లీష్లోని పెద్ద స్పెల్లింగ్లను చిన్న చిన్న, ఇంగ్లీష్లోని పెద్ద స్పెల్లింగ్లను చిన్న చిన్న భాగాలుగా గుర్తు పెట్టుకోకపోవడం. ఫోన్ నెంబర్లను చిన్న భాగాలుగా విడగొట్టి గుర్తు పెట్టుకోకపోవడం. ఓకేనా? అట్లా ఇప్పుడు మ్యాంగో ఉంది స్పెల్లింగ్. మ్యాంగో పిల్లలకు తొందరగా అంటే MANGO mango, MANGO mango అట్లా, MANGO mango, దానికంటే ఇది బాగుంటుంది అట. అట్లా దీనికి కారణం చంకింగ్ అంటారు దట దాన్ని. ఓకేనా? మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే ప్లీజ్ ఇక ఏం ఎక్కడైనా ఇంత కూడా మీకు కొంచెం ఏదన్నా ఒక టాపిక్, మనము ఏదన్నా ఒక టాపిక్ అయినా ఏదన్నా ఇందులో ఏదన్నా ఒక లైన్ మీకు అర్థమైనా లైక్ చేయండి. ఓకేనా? ఏ ఒక్క లైన్ అర్థమైనా ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.